ఎంతో మంది నరకానికి అర్హులుగా ఉన్నారు, ఎంతో మంది వ్యసనాలతో పాడైపోతా ఉన్నారు. ఉన్నది ఒక వ్యక్తి మనిషిగా మారాలి అనంటే, ఒక వ్యక్తి దేవుని కొరకు నిలబడాలి అనంటే, ఒక వ్యక్తి కుటుంబంలో పరిపూర్ణంగా ఉండాలి అనంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తిగా జీవించాలి. ప్రియమైన దేవుడు, ఆ నలుగురికి ఎలాంటి విశ్వాసం ఉన్నదో దేవుని యొద్దకు తీసుకొని వస్తే, దేవుని యొద్దకు నడిపిస్తే ఇతని పాపాలు క్షమించబడతాయని ఎంతటి విశ్వాసం అయితే ఉన్నదో, ఈరోజు దేవుడి బిడ్డలైనటువంటి వారికి అంతటి విశ్వాసం ఉండలేరు. ఈరోజు మందిరానికి కూడా రాలేకపోతా ఉన్నారు, దేవుని ఆలయంలోనికి కూడా రాలేకపోతా ఉన్నారు, దేవుని సన్నిధిని కూడా తోసి త్రోసి వేసుకుంటా ఉన్నారు. అయ్యా అయ్యా నీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా ఇకనైనా నన్ను నీ యొక్క పని కొరకు, నీ ఆత్మల కొరకు అయ్యా నన్ను నడిపించే బిడ్డగా, అయ్యా నీ పాత్రగా నన్ను వాడుకో అయ్యా అని నువ్వు ఒక ప్రార్థన హృదయపూర్వకంగా చేసినట్లయితే ఒకప్పుడు నీ ద్వారా ఆగిపోయిన కార్యాలు మరలా దేవుడు మొదలు పెట్టడానికి ఆయన సిద్ధంగా.